ఓం విఘ్నేశ్వరాయ నమః. Maghapuranam 5వ అధ్యాయం. మృగశృంగుని చరిత్ర. బ్రాహ్మణ యువకుడు కుచ్చెరుని కుమారుడు కాబట్టి కౌచుడని పిలువబడుతున్న అతనిని మృగశృంగుడనే పేరుతో కూడా పిలిచేవారు. కావేరీ నదీ తీరంలో ఘోర తపస్సు చేసినప్పుడు అతడు శిలవలే నిలబడి దీక్షతో తపస్సు చేసుకునే సమయంలో అక్కడ తిరిగే మృగాలు జంతువులు తమ యొక్క శృంగాలచే అతనిని గీకేవి. అందుచేత అతనికి మృగశృంగుడనే పేరు సార్థకమైంది. మృగశృంగునకు యుక్త వయసు రావటంతో అతనికి వివాహం చేయాలి అని అతని తల్లిదండ్రులు నిశ్చయిస్తారు. ఈ విషయము మృగశృంగునితో చెప్తారు. మృగశృంగుడు వారి మాటలను విని ఇట్లా పలుకుతాడు. అన్ని ఆశ్రమాల కంటే గృహస్థాశ్రమము మంచిదని దైవజ్ఞులు చెప్పారు. అయినా అందరూ ఆ సుఖాన్ని పొందలేకున్నారు. దానికి కారణమేంటంటే ప్రతి పురుషునికి తనకు అనుకూలవతి అయిన భార్య లభించినప్పుడే గృహస్థాశ్రమం యొక్క ఫలితం సిద్ధిస్తుంది. దానికి ఉదాహరణగా స్త్రీ ఎలా ఉండాలంటే కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, రూపేచ లక్ష్మి, క్షమయా ధరిత్రి. ఈ ఆరు ధర్మాలు ఉండవలనని స్త్రీని గురించి చెప్పారు. అంటే ఇంటి పనుల్లో దాసివలే, రాజకార్యాలలో భర్తకు మంత్రి వలె, శయన మందిరంలో రంభవలే, భోజన విషయంలో తల్లి వలె, రూపములో లక్ష్మీదేవి వలెను, శాంతి స్వభావములో భూదేవి వలెను, ఇలా స్త్రీ ఆరు రకాలుగా ఇలా స్త్రీ ఆరు విధాలుగా వ్యవహరించాలి. చతుర్విధ పురుషార్థములైన ధర్మము, అర్థము, కామము, మోక్షము అనే నాలుగు పురుషార్థాలలో మోక్షం ప్రధానమైంది. అలాంటి మోక్షం సాధింపనించిన మిగతా మూడు అనవసరము. ధర్మాన్ని, అర్థాన్ని మనుషులు ఎలా సాధిస్తారో కామాన్ని కూడా అలానే సాధించాలి. ప్రతి మానవుడు వివాహం చేసుకునే ముందు కన్య యొక్క గుణగణాలు తెలుసుకోవాలి. జీవిత సుఖాలలో భార్య చాలా ప్రధానమైంది. గుణవంతురాలకు భార్యను పొందటం కంటే ఇంకొక స్వర్గం లేదు. భార్య గయ్యాళి, వినయ విధేయతలు లేనిదేనితో ఆ భర్త నరకాన్ని పోలి కష్టాలు అనుభవిస్తాడు. కనుక పెండ్లి చేసుకున్నటకు ముందు స్త్రీని అనేక విధాలా పరిశీలించి వివాహమాడాలి. కన్య ఆరోగ్యవతి అయి ఎలాంటి రోగగ్రస్తురాలై ఉండకూడదు. ఎంత అందమైనదైనా మంచి కుటుంబంలోని కన్యయే ఉండాలి. బంధు మర్యాదలు తెలిసి విద్యావంతురాలై దేవబ్రాహ్మణులను పూజించున్నదై అత్తమామల మాటలకు జవదాటనిదై ఉండాలి. ఈ నీతులన్నీ ఇంతకుముందు అగస్త్య మహాముని చెప్పి ఉన్నారు. కాబట్టి అలాంటి గుణవంతురాలకు కన్యనే ఎంచుకోవాలి. అదెలా సాధ్యపడుతుంది అని మృగశృంగుడు తల్లిదండ్రులతో తన మనసులో ఉన్న సంశయాలని తెలియజేస్తాడు. కుమారుని మాటలకు తండ్రి సంతోషించి ఇలా పలుకుతాడు. నీ మాటలు నాకెంతో సంతోషాన్ని కలిగించాయి. చిన్న వయసులోనే మంచి నీతులు నేర్చుకున్నావు. నీ అభీష్టము నెరవేరాలంటే దీనదయాళుడగు శ్రీమన్నారాయణుడే తీర్చగలడు. భగవంతునిపై భారం వెయ్యి అని పలుకుతాడు. Maghapuranam 5వ అధ్యాయము సంపూర్ణం.